ఓకే. నిన్న ఆంధ్రప్రదేశ్ నీటి వనరుల శాఖ మాత్యులు రామానాయుడు గారు మాట్లాడుతూ రాయలసీమకు సంబంధించినటువంటి నీటిపారుదల శాఖ ప్రాజెక్టుల గురించి కొన్ని విషయాలు పత్రికాముఖంగా చెప్పారు. ఈ సందర్భంగా నేను రామానాయుడు గారి గారిని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నా. సార్, నిన్న మీరు కూర్చొని మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, అంటే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రాయలసీమ ప్రాజెక్టుల కోసం ఎనిమిది వేల కోట్లు మీరు ఖర్చు పెట్టామని మీరు చెప్తున్నారు. ఈ విషయం పైన ఒక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టుకొని, లేకుంటే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు తీసుకొని మీరు ఏ ఏ ప్రాంతాల్లో ఈ డబ్బులు ఖర్చు పెట్టారో చెప్పేదానికి మీరు సాహసిస్తారా అని చెప్పి నేను అడుగుతున్నా. మీరు ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టింది, ఎనిమిది వేల కోట్లు పేమెంట్ చేసింది గతంలో పనులు చేసేటువంటి కాంట్రాక్టర్లకు ఎవరెవరైతే మీకు కమిషన్లు ఇస్తారో మీ కమిషన్లు నింపుకుండేదానికి మీరు పేమెంట్లు ఇచ్చారు తప్పితే ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఒక్క ప్రాజెక్టును కూడా మీరు చేయడం లేదు, ఒక్క హెచ్ఎన్ఎస్ఎస్లో లైనింగ్ తప్పితే. మరొకసారి చెప్తున్నాను రాయన రామానాయుడు గారు, రాయలసీమలో జరుగుతున్నటువంటి అన్ని ప్రాజెక్టులు మీ ప్రభుత్వం, మీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నిలబడిపోయినాయి. మీరు సంసిద్ధత వ్యక్తం చేస్తే మా పార్టీతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతరత్ర పార్టీ నాయకులందరినీ కూడా పిలిచి ఒకసారి పిలుచుకొని పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తిగా మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆగిపోయింది. మీరు ప్రచారం చేస్తున్నటువంటి రకంగా రెండు వేల ఇరవైలో ఎన్జిటి అబ్జెక్షన్స్ వచ్చినప్పటి నుంచి ఆగిపోలేదు. దీనికి కావాల్సినటువంటి సాక్ష్యాలు, దీనికి కావాల్సినటువంటి ఆధిక ఆధారాలన్నింటి కూడా మీరు ఇరిగేషన్ శాఖని ఈరోజు మీ ఆధీనంలో ఉంది. అక్కడటువంటి ఇంజనీర్ని పిలిచి ఎమ్ముక్కులు తెప్పించుకోండి. ఏ సంవత్సరంలో పనులు జరిగాయి, దానికి సంబంధించినటువంటి ఎప్పుడు పేమెంట్లు ఇచ్చేటువంటి విషయం మీరు చూస్తే, పరిశీలిస్తే స్పష్టంగా డేట్ల వారీగా వస్తుంది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయినటువంటి వరకు నిరాటకంగా ఈ యొక్క రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు జరిగాయి. వాటికి సంబంధించినటువంటి ఏడు వందల తొంభై ఐదు కోట్ల పేమెంట్లు కూడా ఆ సంబంధించినటువంటి కాంట్రాక్టులు పేమెంట్ కూడా జరిగాయి. కాబట్టి మీరు చెప్పినటువంటి ఆరోపణ ఏదైతే చేస్తున్నారో రెండు వేల ఇరవైలో పనులు ఆగిపోయినాయని చెప్పారు, ఇది వాస్తవం కాదు. దీనికోసం నిన్న మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ కూడా ఆ రోజు పోయి ఫీల్డ్ విజిట్ పెట్టారు. మీరు కావాలంటే మీతో పాటు మేము వచ్చేదానికి కూడా సిద్ధం. రెండోది, మీరు ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాము రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులకని మీరు చెప్పారు. మీరు సిద్ధమా ప్రాజెక్టులకన్నిటికీ? మేము మీతో పాటు మేము వస్తాం విజిట్ చేసేదానికి. ఏ ఏ ప్రాజెక్టు ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారో, ఏ ప్రాజెక్టులు జరుగుతున్నాయో చెప్తే మేము కూడా చూసేదానికి సిద్ధంగా ఉన్నాం. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆగిపోయింది. జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కు లింక్ అయ్యేటువంటి ప్రాజెక్టులు ఆగిపోయినాయి. కుందు వైడనింగ్ ఆగిపోయింది. పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి ఆ తర్వాత జిఎన్ఎస్ఎస్ గండికోట వరకు వచ్చేటువంటి వైడనింగ్ పనులన్నీ ఆగిపోయినాయి. టన్నెల్ పనులు ఆగిపోయినాయి. ఏ పనిని చేశారండి మీరు రాయలసీమలో? గతంలో జరిగినటువంటి పనులకు ఎవరన్నా కమిషన్లు ఇస్తే ఆ కమిషన్ల కోసం కక్కుర్తిపడి మీరు పేమెంట్ చేసినారు తప్పితే ఈ రోజుటి వరకు ఒక్క హెచ్ఎన్ఎస్ఎస్లో లైనింగ్ పనులు తప్ప ఏ కార్యక్రమం జరగం లేదు. ఇది వాస్తవం. ఆ హెచ్ఎన్ఎస్ఎస్ లైనింగ్ పనులు కూడా ఆ ప్రాంతంలో అనంతపురము, ఆ తర్వాత మన సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి రైతులందరూ కూడా పాదయాత్రలు చేసి ఆపండయా లైనింగ్లు, మీరు లైనింగ్లు చేస్తే మాకు చాలా ఇబ్బంది జరుగుతుందని చెప్పి ప్రజలంతా వ్యతిరేకించేటువంటి కార్యక్రమాన్ని మీరు చేస్తూ ఉండరు. దేనికోసం చేస్తున్నారు మీరు ఈ పనులు? రెండు దురుద్దేశాలు. ఒకటి, మీకు కావాల్సినటువంటి ప్రాంతానికి త్వరగా నీళ్లు తీసుకొని పోయేదానికి ఒకటైతే, రెండవది మీరు కావాల్సినటువంటి ఈ షార్ట్ క్రీటింగ్ పనులు కానీ ఈరోజు చేసేటువంటి లైనింగ్ పనులు కానీ అత్యధిక రేట్లతో మీకు కావాల్సినటువంటి కాంట్రాక్టులకు మీరు అప్పచెప్పినారు. కాబట్టి ఈ రెండు దురుద్దేశాలతో అక్కడటువంటి ఆ ప్రాంత రైతులు ఎవరైతే ఉన్నారో, అనంతపురం కానీ లేకుండా ఉంటే సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి రైతులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మీరు లైనింగ్ చేయడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ ఇబ్బంది పడతాము, మినిమం సీపేజ్ అనేది ఉండదు. ఆ యొక్క లైనింగ్ చేయకుండా ఉంటే కనుక ఆ వచ్చే సీపేజ్తో మా ప్రాంతంలో గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, దయచేసి లైనింగ్ ఆపండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతులు మొరబెట్టుకుంటా ఉంటే వాళ్ళ మొరను ఆలకించకుండా వాళ్ళ ఇబ్బందులు పడినా కూడా పర్వాలేదు, మా కమిషన్లు వస్తే చాలని చెప్పి ఆ పనులు చేస్తున్నారు తప్పితే రాయలసీమ ప్రాంతానికి ఉపయోగపరం పరమైనటువంటి పనులు మీరు ఏమీ చేయలేదు. రెండవది, మీరు కూర్చొని ఏదో ఆరోపణ చేశారు, రామచంద్రారెడ్డి గారికి సంబంధించినటువంటి సంస్థకు ఏదో అవసరం లేనటువంటి పనులన్నీ మొదలు పెట్టారని చెప్పేసి మీరు ఆరోపణ చేశారు. గుండె మీద చేసుకొని చెప్తున్నాను, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుగా నేను చెప్తున్నా, అయ్యా జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కు లింక్ చేసేటువంటి ప్రాజెక్టు చాలా ఉపయోగకరమైనటువంటిది. మీరు కావాలంటే రండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈరోజు కుప్పంకు నీళ్లు పోవాలంటే, టైలెండ్కు నీళ్లు పోవాలంటే, మీ ముఖ్యమంత్రి నియోజకవర్గానికి నీళ్లు పోవాలంటే ఆరు వందల ఇరవై కిలోమీటర్లు దాదాపు ఆ కాంటూర్లంబడి అనేక లిఫ్ట్లు తీసుకొని పోవాలి. అది చాలా కష్టసాధ్యం. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి G N S S H N S S link project complete అయితే నూట ఇరవై కిలోమీటర్లు మాత్రమే లిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. దాదాపు ఐదు వందల కిలోమీటర్లను మీరు ఎక్కడైతే మన కర్నూలు నుంచి మనం తీసుకొని పోతామో అవన్నీ కూడా షార్ట్ కట్ చేసుకొని only hundred and twenty kilometres లిఫ్ట్తోనే మీకు మీ కుప్పంకు నీళ్లు పోయేదానికి అవకాశం ఉంటుంది. ఆ project G N S S to H N S link ప్రాజ project complete అయితే మూడు లక్షల ముప్పై వేల ఎకరాలు తీవ్ర దుర్భరంతో ఉన్నటువంటి ప్రాంతాలంతా, హై ఎలివేటెడ్ ఏరియాస్ అంతా, చక్రాయపేట మండలం కావచ్చు, లక్కిరెడ్డిపల్లె మండలం కావచ్చు, రాయచోటి కావచ్చు, పుంగనూరు కావచ్చు, ఆ తర్వాత పూతలపట్టు దగ్గర నుంచి కుప్పము, రామకుప్పం, ఇవన్నీ కూడా శాంతిపురం మండలము, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఉన్నటువంటి శాంతిపురం మండలం కానీ, రామకుప్పం మండలం కానీ, కుప్పం మండలం కానీ, ఇవంతా కూడా చాలా ఎత్తైన ప్రాంతాలు. ఈ ప్రాంతానికి నీళ్లు పోవాలంటే ఈరోజు మీరు చేస్తున్నటువంటి హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా కంటే ఈ జిఎన్ఎస్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ లింకు చాలా ఉపయోగము. దానికోసం ఆ ప్రాజెక్టు కోసము జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదకొండు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఆ ప్రాజెక్టు వెంటనే పూర్తి చేయండి. పూర్తి చేస్తే అందరికంటే బెనిఫిట్ పొందేది చంద్రబాబు నాయుడు గారు, కుప్పం కాన్స్టిట్యుయెన్సీ, అది గుర్తుపెట్టుకోండి. దాన్ని ఆపి దాంట్లో కూర్చొని ఏదో కో కోడిగుడ్డు మీద ఈకలు బీకే కార్యక్రమాన్ని మానుకోండి. రెండవది, మీ మాటల సందర్భంగా మీరు కూర్చొని మాట్లాడుతూ అసలు రాయలసీమ లిఫ్టే అవసరం లేదు అని చెప్పి మాట్లాడుతున్నావు నువ్వు. ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందా రామానాయుడు గారు? మీరు మీరు మీ మీ యొక్క మీ యొక్క అనుచరులతో, మీ యొక్క ఇరిగేషన్ సిబ్బందితో ఎప్పుడైనా రివ్యూ చేసుకున్నారా?
ఈరోజు ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఆ నీటి మట్టం ఉండే స్థాయిలో నుంచి తెలుగు తెలంగాణ ప్రభుత్వం వారు దిండిలో ప్రాజెక్టులు కట్టుకుంటా ఉంటే, పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ప్రాజెక్టులు కడతా ఉంటే, అంటే almost zero level of Krishna, ఎనిమిది వందల అడుగులు అంటే కృష్ణా నదిలో ఉన్నటువంటి ప్రతి ఆఖరి చుక్కను కూడా తీసుకొని పోయేటువంటి ప్రాంతంలో వాళ్ళు ప్రాజెక్టులు కట్టుకొని నాలుగు టీఎంసీలు తీసుకొని పోయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, మనము ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇది కూడా ఎనిమిది వందల అడుగుల్లో పెట్టుకోకుండా పోతే చాలా ఇబ్బంది పడేది రాయలసీమ ప్రాంతం. ఈరోజు రాయలసీమ ప్రాంతానికి అంతా కూడా జీవనాధారమైనటువంటి పోతిరెడ్డిపాడు యొక్క లెవెలు ఎనిమిది వందల నలభై ఒక్క అడుగులో ఉంది. కానీ ఎనిమిది వందల నలభై ఒక్క అడుగులో నీళ్లు ఎక్స్ట్రా ఫ్లో అయితే కూడా ఒక వెయ్యి క్యూసెక్లే ఫ్లో అవుతాయి. పూర్తి కెపాసిటీ నలభై నాలుగు వేల నలభై నాలుగు వేల కెపాసిటీ పోతిరెడ్డిపాడులోంచి బయటికి పోవాలంటే ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు, అంటే ఎఫ్ఆర్ఎల్ లెవెల్ దాటిన తర్వాతనే ఆ లెవెల్కి వచ్చేటప్పుడు మాత్రమే నలభై నాలుగు వేల క్యూసెక్లు తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు కృష్ణానదిలో నీటి మట్టం తక్కువ ఉండేటప్పుడు, ఎనిమిది వందల నలభై ఒక్క అడుగుల కంటే నీటి మట్టం కింద ఉండేటప్పుడు రాయలసీమకు నీళ్లు రావాలంటే రాయలసీమ ఎత్తిపోతల పథకం కాకుంటే ఇంకా వేరే రకంగా ఏ రకంగా తీసుకుని పోగలుగుతారు రామానాయుడు గారు? ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు మీకు ఇంత ఎందుకు మీకు ఇంత వివరంగా చెప్తున్నామంటే, ఆ నీటిని ఎనిమిది వందల అడుగుల లెవెల్ నుంచి కూడా ఈరోజు తెలంగాణ తీసుకొని పోయేటువంటి ప్రాజెక్టులు వాళ్ళు నిర్మించుకున్నారు. పాలమూరు రంగారెడ్డి యొక్క వాళ్ళ సిల్ లెవెల్ ఎంత, ఈరోజు దిండి ప్రాజెక్టు యొక్క సిల్ లెవెల్ ఎంత, వాళ్ళు ఎనిమిది వందల అడుగుల్లో ఈరోజు ప్రాజెక్టులు నిర్మించుకుంటా ఉంటే రాయలసీమకు కావాల్సినటువంటి ప్రాంతం కూడా ఎనిమిది వందల అడుగులు తీసుకుని పోకుండా ఉంటే ఎట్లా సాధ్యమవుతుంది? రాయలసీమకు ఎట్లా మేలు జరుగుతుంది? ఒకసారి మీరు ఆలోచన చేసుకొని చెప్పాలా. దాన్ని కూర్చొని అవసరమే లేదని చెప్పి మాట్లాడుతున్నారు. పూర్తిగా రాయలసీమ ఎండిపోతుందబ్బా. ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు ఓకే, ఇప్పుడు twenty five percent seventy five percent dependability ప్రకారం నీళ్లు ఎక్స్ట్రాగా వస్తే ఓకే, కానీ తక్కువ లీన్ పీరియడ్లో రాయలసీమ పరిస్థితి ఎట్లుంటుంది? రాయలసీమకు తాగునీళ్ళు కావాలంటే ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు రామానాయుడు గారు? ఈ యొక్క Rayalaseema lift lift irrigation project complete చేయకుండా ఎక్కడి నుంచి తీసుకొని పోతారు అని చెప్పి నేను అడుగుతున్నా. మీరు మీరు ఒకసారి పరిశీలించండి. మీరు కూర్చొని మాట్లాడుతున్నారు. జీవో తీసుకొని వచ్చి రాయలసీమ ప్రాజెక్టు మొదలుపెట్టేటువంటి పదహైదు రోజుల్లోనే ఎన్జీటీ వాళ్ళు అబ్జెక్షన్స్ రేజ్ చేశారు. ఎన్జీటీ వాళ్ళు వచ్చినప్పటి నుంచి ఆపినామని చెప్పారు. మరి ఈరోజు మీకు మీకు ధైర్యం ఉంటే, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు రండి ప్రాజెక్ట్ దగ్గరికి, మీ ఎంబుక్స్ అన్నీ తీసుకొని రండి, మీ అధికారులందరినీ కూర్చోబెట్టండి, చెప్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంది. రాయలసీమ ప్రాజెక్టుల పైన రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి, రాజశేఖర రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ రాయలసీమ మీద అపారమైనటువంటి నమ్మకం ఉంది. అది వాళ్ళ సొంత ప్రాంతం అనేది కాదు, మోస్ట్ డిజర్వింగ్ పీపుల్. గడిచిన గడిచిన కొన్ని వందల సంవత్సరాల నుంచి చాలా దుర్భిక్షమైనటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే రాయలసీమ ప్రాంతం. ఆ ప్రాంతానికి నీళ్లు తీసుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంది. డెల్టాల్లో ఎప్పటి నుంచో అనుభవిస్తున్నారు, డెల్టాల్లో ఎప్పటి నుంచో నీళ్లు ఉన్నాయి. వాళ్ళకి కాదు, ఈ వాళ్ళతో పాటు మిగిలినటువంటి నీళ్ళన్నీ తీసుకొని పోవాలా, సముద్రంలో కలిసిపోయేటువంటి నీళ్ళన్నింటినీ కూడా ఆదా చేసుకొని రాయలసీమ ప్రాంతంలో సుభిక్షం చేయాలా అనేటువంటి కఠినమైనటువంటి నిర్ణయం మనస్ఫూర్తిగా తీసుకునేటువంటి నాయకులు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు రాయలసీమ బతుకుతూ ఉంది. రాయలసీమలో ఆ రాయలసీమలో ఉన్నటువంటి రైతుల కళ్ళల్లో కూడా ఏదైనా ఆశ కనపడతా ఉంది ఉంది అంటే అది కేవలం పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి వస్తున్నటువంటి నీళ్ళ విషయం అనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఇరిగేషన్ మంత్రిని కోరుకుంటున్నాను. ఏం రామానాయుడు గారు, మీరు మీరు ఒప్పుకుంటారా కనీసం ఈ యొక్క పదివేల క్యూసెక్లు ఉన్నటువంటి కెపాసిటీ ఉండేటువంటి ఆ పోతిరెడ్డిపాడును రాజశేఖర రెడ్డి గారు కాకుండా ఏ నాయకుడైనా నలభై నాలుగు వేల సామర్థ్యాన్ని పెంచేటువంటి ధైర్యము దమ్ము ఉండి ఉందని చెప్పి మీ తెలుగుదేశం పార్టీలో ఎవరైనా నమ్ముతారా? ఇది ఒక సవాల్ విసురుతున్నా. మీరు పదివేల పదివేల క్యూసెక్స్ సామర్థ్యం ఉండేటువంటి పోతిరెడ్డిపాడును దమ్మునేటువంటి నాయకుడు కాబట్టి నలభై నాలుగు వేల క్యూసెక్ల సామర్థ్యానికి పెంచినటువంటి ధైర్యము, రాయలసీమ మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆ నిర్ణయం తీసుకునే తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని మరింత లోతుగా అధ్యయనం చేసుకొని లీన్ పీరియడ్లో కూడా ఈరోజు తెలంగాణ వాళ్ళు ఎనిమిది వందల అడుగుల్లో వాళ్ళ యొక్క సిల్ లెవెల్లో మీరు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కడుతున్నారు కాబట్టి ఆ లీన్ పీరియడ్లో కూడా రాయలసీమ ఇబ్బంది పడకూడదు అని చెప్పి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకొని వస్తే దాన్ని కూర్చొని మీరు తెలంగాణ ప్రభుత్వానికి తాకట్టు పెట్టేటువంటి విషయం ఈరోజు స్పష్టమవుతూ ఉంది. ఎందుకు ఆగిపోయినాయి? ఏమైనా ఎన్జిటి వల్ల ఆగిపోయినాయా, లేకుంటే వేరే అనుమతి లేక ఆగిపోయినాయా అని చెప్పి మేమంతా ఆలోచన చేస్తూ ఉంటే తెలంగాణ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా బయటపెట్టారు, ఇది దేనివల్ల ఆగిపోలేదు, నేను క్లోజ్ డోర్స్లో కూర్చొని చంద్రబాబు నాయుడు గారిని కన్విన్స్ చేసుకోగలిగినా కాబట్టి అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలు అది ఎక్కడో చెప్పలేనా, అసెంబ్లీలో చెప్పాడు. నేను సాధించినటువంటి విజయం ఇది, చంద్రబాబు నాయుడిని నేను కన్విన్స్ చేసుకున్నానో లేకుండా ఉంటే నేను లోబర్చుకున్నానో అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలను దానికి ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారు? చెప్పమని చెప్పు. చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి నేను ఇటువంటి చీకటి ఒప్పందం చేసుకోలేదు, నేను ఎందుకోసం ఆపినానో దాని వివరణ ఆయన ఇవ్వాలా.
ఇదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండింటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ జరిగేది. ఎనిమిది వందల అడుగుల్లో నుంచి నీళ్లు తీసుకొని ఎత్తిపోతల ద్వారా మనము పోతిరెడ్డిపాడు నుంచి ఆ యొక్క రాయలసీమ ప్రాంతానికి నీళ్ళు ఇచ్చేటువంటి ప్రక్రియ నిరాటంకంగా జరిగి ఉండేది. కేవలం మీ అసమర్థత వల్లనే ఈరోజు ఆ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగిపోయినాయి. రాయలసీమ ప్రాంతం మీద మీకు ఏమాత్రం ఏమాత్రం మీకు అభిమానం ఉన్నా మీరు దయచేసి ఆల్ పార్టీ మీటింగ్ పెట్టండి, మేము వస్తాం. మేము మిమ్మల్ని విమర్శన చేసుకునేదే మా యొక్క పని కాదు. మాకు కావాల్సింది మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి కావాలా. మా సలహాలు ఇస్తాం, మీతో పాటు మేము వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. మాతో పాటు ఇతర ఇతర స్టేక్ హోల్డర్స్, ఇతర పార్టీ వాళ్ళని కూడా పిలిచండి, అక్కడటువంటి పబ్లిక్ కూడా పిలిచండి. ప్రజలకు ఏ ఏ పనులు అవసరం ఉన్నాయో ఆ పనులన్నీ కూడా చేపట్టాలని చెప్పి కోరుకుంటూ, అవాస్తవాలను ప్రచారం చేస్తే అది మీకే బూమరాంగ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎనిమిది వేల కోట్లు మీరు పేమెంట్ చేస్తారనేటువంటి విషయము కేవలం గతంలో ఉన్నటువంటి పెండింగ్ బిల్స్ కన్నిటికీ కమిషన్లు తీసుకొని మీకు కావాల్సినటువంటి కాంట్రాక్టర్లకు మీరు డబ్బులు చెల్లించినారు తప్పితే మీరు ఏమాత్రం మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొత్తగా పనులు చేపట్టలేదు, లేకుండా ఉంటే ఎటువంటి ఇరిగేషన్ పనులు జరగడం లేదు. మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జరిగేటువంటి ఒక్కటే ఒక పని హెచ్ఎన్ఎస్ఎస్లో జరిగేటువంటి లైనింగు. ఆ లైనింగ్ కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకందరి ఆశయాలకు వ్యతిరేకంగా, వాళ్ళందరి ఆలోచనలకు వ్యతిరేకంగా, మాకు లైనింగ్ వద్దు, మాకు మీరు లైనింగ్ చేస్తే మాకు గ్రౌండ్ వాటర్ కూడా పెరగవు అని చెప్పి వాళ్ళు వాళ్ళ యొక్క మొర పెట్టుకుంటూ ఉంటే వాళ్ళ యొక్క మొరను మీరు వినకుండా కేవలం మీ స్వార్థం కోసం, మీ కమిషన్ల కోసం మీరు లైనింగ్ పనులు చేస్తున్నారు తప్పితే వేరేది ఏమీ కాదు. రామానాయుడు గారికి ఒకటే సవాలు విసురుతున్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే రాయలసీమ ప్రాజెక్టు పైన వెంటనే ఆల్ పార్టీ మీటింగ్ను ఒకటి కన్వీన్ చేయండి. మీతో పాటు పర్యటించేదానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం, మీతో డిబేట్ చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రాయలసీమ ప్రాంతం మీద చిత్తశుద్ధి ఉంటే దయచేసి ఈ యొక్క కళ్ళబుల్లి మాటలు పెట్టుకొని ఈ రోజుకైనా కూడా, ఎందుకంటే పంపులు దా దాదాపు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ప్రాజెక్టు కావాల్సినటువంటి రాయలసీమ లిఫ్ట్ కావాల్సినటువంటి బేసిక్ ఫౌండేషన్ వర్క్స్ అన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు కేవలం పంపులు ఒకటే ప్లేస్మెంట్ చేయాలా. మీకు చిత్తశుద్ధి ఉంటే పంపులు పెట్టండి. మీకు జగ మీకు రేవంత్ రెడ్డితో మీరు లోపాయికారి అగ్రిమెంట్ చేసుకోకుండా ఉంటే ఆ ప్రాజెక్టును కొనసాగించండి. మీరు రెండు వేల ఇరవైలో ఎన్జిటి అబ్జెక్షన్స్ వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి కొనసాగించేటువంటి ధైర్యం మీరు ఎందుకు చేయలేకుండా ఉన్నారు?
సార్, పరిపాలనా పరమైనటువంటి అనుమతులు కావాలి నేపథ్యంలో మూడు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయింపులు చేశారు. అయితే దానికి సంబంధించి డిపిఆర్ కూడా కనీసం లేదు. అదేవిధంగా ఈసీ క్లియరెన్స్ కూడా తీసుకోలేదు. దీనివల్లనే దాదాపు రెండు వందల తొంభై కోట్లు ప్రభుత్వం పెనాల్టీ చెల్లించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అది మీ వైఫల్యం అని కూడా అంటున్నారు. అంటే ఎలా చూడాలి?
వాస్తవానికి వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు తెలంగాణలో కట్టేటువంటి ప్రాజెక్టుల మీద అబ్జెక్షన్స్ రైజ్ చేసి వీళ్ళు క్లియరెన్స్ లేకుండా కట్టాలంటే ఫైన్ వేసింది తెలుగుదే తెలంగాణ ప్రభుత్వానికి. ఆంధ్ర ప్రభుత్వానికి మన యొక్క వాదన స్పష్టంగా ఉంది. మీ యొక్క కొత్తగా పర్యావరణ పర్యావరణ పర్మిషన్స్ మనం తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు మనం ఒక్కటే ఈరోజు మనం ఒక్కటే ఒకటి ఏం చేస్తున్నామంటే ground level instead of Pothireddypadu eight forty one లెవెల్లో నుంచి తీసుకోవాల్సినటువంటి నీటిని దాన్ని ఇంకా మరింత లోతులో ఎనిమిది వందల అడుగులో ఇంకొక నలభై ఒక అడుగులు లోతులో నుంచి నీళ్లు తోడుకున్నాం తప్పితే అది కొత్త ప్రాజెక్టు కాదు. నీళ్లు తక్కువ ఉన్నటువంటి సమయంలో కూడా ఆ నీళ్లు తీసుకోవాల్సిన కొత్తగా పర్యావరణానికి వచ్చేటువంటి భంగం లేదనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయము. దానివల్ల ఎన్జిటి వల్ల అబ్జెక్షన్ పెట్టినా కూడా డ్రింకింగ్ వాటర్ కోసం మనం తీసుకోవచ్చు అనేటువంటి క్లాస్ మీద ఆ పనులు కొనసాగించినాం. అదే క్లాస్తో మీరు కూడా కొనసాగించాలా, తాగునీటి కోసము ఈ ప్రాజెక్టు మనం కంప్లీట్ చేయాలని చెప్పి తాగునీటి ప్రాజెక్టు నెపంతో దీన్ని పూర్తి చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
సరే, గతంలో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ దగ్గర మన ప్రభుత్వం తరఫున సరైన వాదనలు వినిపించలేదని జగన్ గారు చంద్రబాబు లేఖ కూడా రాశారు. అంటే ఆ వాదన సరిగ్గా వినిపించకపోవడం వెనక కూడా ఇలాంటి కుట్ర ఏదైనా ఉందని మీరు అనుమానిస్తున్నారా?
మీరు ఒకసారి ఆలోచన చేస్తే ప్రతిసారి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడే పక్క రాష్ట్రాల వాళ్ళు నిర్మాణాలు ఎక్కువ చేసుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎప్పుడు కూడా కొత్త నిర్మాణాలు చేపట్టలేదు, వాళ్ళు చేపట్టకుండా సమర్థవంతంగా ఆపినారు. మనకు పూర్తిగా మన ప్రాజెక్టులన్నీ కూడా ఈరోజు ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి వెలుగొండ ప్రాజెక్టు కూడా దాదాపు పూర్తి అయిపోయి వచ్చింది. పూర్తి అయిపోయి ఈరోజు కేవలం ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించినటువంటి డబ్బులు కడితే ఆ ప్రాజెక్టును ప్రజలకు అంకితం చేయొచ్చు, నీ నీళ్లు తీసుకొని పోయి ప్రకాశం జిల్లాను సస్యశ్యామలం చేయొచ్చు. కానీ దాన్ని ఏం చేయలే. ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టామని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వము, నేను అడుగుతున్నాను ఒకటే ఒకటి, వెలుగొండ నుంచి నీళ్ళు ఎందుకు తీసుకుని పోలేకున్నారు మీరు? ఎంత ఖర్చు అవుతుంది ఇప్పుడు వెలుగొండలో వెలుగొండలో నుంచి ప్రకాశం జిల్లాకు నీళ్ళు ఇవ్వాలంటే ఎంత ఖర్చు అవుతుంది? మరి ఎనిమిది వేల ఖర్చు ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టామనేటువంటి వాళ్ళు ఎందుకు మీరు వెలుగొండలోంచి నీళ్ళు తీసుకొని లేకున్నారు?
కొంచెం దాదాపు నాకు తెలిసి వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు ఎంతో ల్యాండ్ అక్విజిషన్కు డబ్బులు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్ట్ ఇమీడియట్గా నీళ్ళు వస్తాయి. కానీ చేయడంలే వీళ్ళు. వీళ్ళ ఇంట్రెస్ట్ కమిషన్లు వచ్చేటువంటి దాని మీదనే వీళ్ళకి ఇంట్రెస్ట్. వీళ్ళ కాంట్రాక్టులకు డబ్బులు చెల్లిస్తే వీళ్ళకి ముడుపులు వస్తాయి. కాబట్టి ఈ యొక్క మీ మీరు చేసేటువంటి పనులన్నిటి కూడా ప్రజలకందరికీ అర్థమవుతుంది. మేము స్పష్టంగా మీరు పిలిస్తే మేము వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. రాయలసీమ జరిగేటువంటి ప్రాజెక్టులు కానీ ఈ ప్రభుత్వం రాయలసీమకు చేసేటువంటి ద్రోహం మీద.